దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామములో దేవాది దేవుని పాదములు చెంత చేరి దేవుని వాక్యం వింటూ ఉన్న ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుని మహాకృపను బట్టి ఈ దీన సేవకుడు ప్రకటించుచున్న ఈ సువార్త, ఈ దేవుని మాటలు మీకందరికీ ఎంతో మేలుకరంగా, దీవెనకరంగా ఉన్నాయి అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. ఆ మధ్యకాలంలో ఒక పర్యాయము నేను ఒక వార్తను మీ మధ్యలోనికి తీసుకొచ్చాను. ఎంతమందికి ఈ మాటలు ఉపయోగకరంగా ఉన్నాయో, ఎందరు వింటున్నారో, ఎందరు వినలేదో, ఎందరు చూస్తూ ఉన్నారో, ఆత్మీయ మేలు పొందుతున్నారో మాకు తెలియడం లేదు. మీకు నిజంగా ఈ మాటలు ఉపయోగకరంగా ఉన్నట్లయితే ఒక చిన్న ఫోన్ కాల్ చేసి మాతో మాట్లాడండి, మమ్మల్ని మీరు కొంత ప్రోత్సహించండి అని చెప్పాం. మీ నుంచి మేము కానుకలేం కోరలేదు కదండి. దేవుడు ఎవరో ఒకరు తన బిడ్డలు అడగకోకుండానే అర్పిస్తూ ఉన్నారు. మీకు మేము కానుకలు లేకపోతే రకరకాలైనటువంటి మభ్యపెట్టే మాటలు చెప్పడంలే, వాస్తవికమైన సంగతులు మాట్లాడుతున్నాం కాబట్టి ఇవి నిజంగా మీకు దీవెనకరంగా ఉంటే మాట్లాడండి అన్నప్పుడు నాకు తెలిసి నేనేదో అర్థించినందుకు, అడుక్కున్నందుకు ఒక నలుగురు ఐదు మంది పలకరించారండి, ఈ మాటలు మాకు క్షేమకరంగా ఉన్నాయి అని. మరి మిగతా వారికి క్షేమకరంగా ఉన్నాయో లేదో నాకు తెలియడం లేదు. ఒక సోదరునింది, తను నాతో మాట్లాడుతూ, అన్నయ్య ఈ మాటలు మాకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నాయి, మీరు ఏ మాటలైతే చెప్తారో అవే వాక్యం, అవే రెఫరెన్స్లు, అవే సందేశం మా సంఘంలో పాస్టర్ గారు కూడా చెప్తూ ఉంటే నేను ఆయన్ని అడిగానన్నా, మీకు పులివెందుల్లో ఎవరైనా తెలిసిన పాస్టర్ గారు ఉన్నారా, ఆయన చెప్పిన మాటలే మీరు చెప్పారే అని అడిగితే వాళ్ళు లేదని చెప్పారన్నా అని అన్నారు. నవ్వు వేసి నవ్వుకొని, ఇది కోఇన్సిడెంటెడ్ కాదు, అనుకోకుండా ఒకే రెఫరెన్స్ చెప్పినా చెప్పవచ్చు, కానీ ఒకే వివరణ ఎవరు ఇవ్వలేరు.
మీకు బహుశా పలాని దైవజనుడు చెప్పిన మాటలు మేము కూడా చెబుతున్నాం అని చెప్పడానికి సిగ్గుగా ఉందేమో నాకు తెలియదు, కానీ ఇందులో సిగ్గుపడే విషయం ఏమి లేదు. ఎందుకనగా ఇవి కన్న తండ్రి అయిన మాటలు. ధైర్యంగా చెప్పండి, నిజమే, ఒక ఆత్మీయ సేవకుడు దేవుని పొలంలో మా జత పనివారు అని. చాలామంది సేవకులు నాతో మాట్లాడుతూ, అన్న మీరు చెప్పే సందేశాలు మేము మా స్థానిక సంఘాల్లో, గృహ కూడికల్లో అనేక చోట్ల చెబుతున్నాం అని. రాజమండ్రిలో నాకు తెలిసిన ఒక దైవజనుడు ఉన్నారు, పెద్ద ఆయన, మాస వారి ఇంటి పేరు, పూర్తి పేరు కూడా నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడడం లేదు. కానీ ఆయనైతే ఒక బైబిల్ కాలేజీ నడిపేటప్పుడు అండి, తన దగ్గర ఉన్న స్టూడెంట్స్కి అందరికీ చెప్పాడట, మీకు విలువైన దేవుని మాటలు కావాలి అని అంటే నేను కాలేజీలో చెప్పిన కొన్ని మాటలతో పాటు ఇంకా అమూల్యమైన మాటలు ప్రతిదినం మీకు ఒకవేళ టీవీ వస్తే టీవీలో ప్రార్థనా ఛానల్లో చూడండి, లేని పక్షములో ఓ రూబేన్ పులివెందుల అని బోర్డు మీద రాశాడట. ఆయన దగ్గర రాసి ఆ వాక్యం విన్న తర్ఫీదు పొందిన సేవకులు, అనయా మేము ఆయా ప్రదేశాల్లో మీ మాటలు వాడుకుంటూ ఉన్నామంటే, నావి కాదు అవి దేవుని మాటలు, సంతోషంగా వాడుకోనండి అని చెప్పాం. దీనికి సెన్సార్ కటింగ్స్ ఏం లేవు. రూబేను చెప్పిన ప్రసంగాన్ని మీరు చెప్పుకోకూడదు అనే ఆంక్షలేము లేవు. కానీ నేనేమంటాను అంటే, ఈ మాటలు మీకు ఉపయోగకరంగా ఉన్నాయి అని, ప్రోత్సాహకరంగా ఉన్నాయి అని మాతో కూడా మీరు పంచుకుంటే మేము సంతోషిస్తాం. అంతకు మించి మీరు వేరే వేరే ఆలోచనలు చేశారు అనంటే అది దేవుని ఎదుట మీరు లెక్క చెప్పుకుంటారే తప్ప దానికి మేము బాధ్యులం కాదు. ఏదేమైనా ప్రియులారా, ఈ మాటలు మీకు ఎలాంటి మేలులు కలుగు చేస్తున్నాయో మీరు ఈ సందేశాలు అయిపోయిన తర్వాత ఏదైనా తీరిక సమయంలో ఒకసారి ఫోన్ చేయండి, ఈ మాటలు మాకు దీవెనకరంగా ఉన్నాయని. ఒకవేళ మీరు సహకరించేటటువంటి సామర్థ్యం కలిగిన వ్యక్తులైతే తప్పక మీ ప్రార్థనా సహకారం అందించండి. భారభరితమైన ఈ పరిచర్యను మరింత ముందుకు ప్రోత్సహించండి. ఈ దిన కాలమున మనము ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారికి మేలుకరమైనది ఏమిటి? దేవుని నమ్మిన వారికి మేలుకరమైనది లేదా మేలైనది ఏమిటి? బైబిల్ గ్రంథంలో చాలా మేలుల గురించి, భక్తులను గురించి వేద గ్రంథంలో రాయబడింది. ఇది మేలు, ఇది మేలు, ఇది మేలు, ఇది మేలు అని చెప్పిన సందర్భాలు వేద గ్రంథంలో చాలా ఉన్నాయి.
అవన్నీ నేను చెప్పను కదండి. ఎప్పుడు నా సందేశంలో ఒక మూడు నాలుగు నాలుగు ప్రాముఖ్యంగా ఉంటాయి. ఎప్పుడన్నా సమయాన్ని బట్టి మూడే చెప్పి ముగించేస్తాను. కొన్నిసార్లు సమయం ఉంటే ఇంకా ఒకటి చెప్తాను. అలాగని ఆ మూడు నాలుగే బైబిల్లో ఉన్నాయని కాదు. అలాంటి ఎన్నో మాటలు ఈ వేద గ్రంథములో, ఈ మహాసముద్రములో ఉన్నాయి. మీరు వాటిని చేదుకోవడమే, వాటిని మీరు పొందుకోవడమే. ఈ దినకాలమున మేలుకరమైన సంగతులు కొన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. వాటిని మనం ధ్యానం చేద్దాం. రండి, మొదటి విషయానికి వెళ్దాం. యోబు గ్రంథము పదమూడవ అధ్యాయము. యోబు మాట్లాడుతున్నాడు తన స్నేహితులతో. ఐదవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుందాం. పదమూడవ అధ్యాయం ఐదవ వచనము.
మీరు కేవలము మౌనంగా నుండుట మేలు
మీరు కేవలము మౌనముగా నుండుట మేలు చాలు.
మేలు.
ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎన్నో రీతులుగా యోబు యొక్క స్నేహితులు యోబును శోధిస్తూ ఉన్నారని చెప్పచ్చు, లేదా పరిశోధిస్తున్నారని చెప్పచ్చు. చాలా విషయాలలో మాట్లాడతారు. బాధలో ఉన్నాడు, బలహీనంగా ఉన్నాడు, ఒంటరిగా ఉన్నాడు, వ్యాధి చేత ఉన్నాడు, దిబ్బలో కూర్చుని ఉన్నాడు, స్నేహితులు వచ్చారు, పోల్చుకోలేకపోయారు. తదుపరి పోల్చుకొని స్నేహితులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా మాటలాడడం ప్రారంభించారు. కొన్ని మాటలు యోబు మాట్లాడతాడు. మీ మాటలు బాధకే కారణములు అని అంటాడు కొందరిని. ఒక స్నేహితుడు అంటాడు యోబు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా అని ఒక స్నేహితుడు అంటాడు. ఏడో అధ్యాయంలో మరొకరు అంటారు, నరుల కాలము భూమి మీద యుద్ధ కాలము వంటిది కాదా అని ఒకరు మాట్లాడతారు. మరొకరు మన దినాలు కొంచెమే కదా అని ఒకరు మాట్లాడతారు. పదకొండవ అధ్యాయములో నయమాతీయుడైనటువంటి జోఫరు మాట్లాడుతూ, నీవు నీ మనస్సు ఆయన వైపు తిప్పు, పద్మూ పదకొండు పదమూడులో అంటాడు, నీ మనస్సు ఆయన వైపు తిప్పు, నీ చేతులు ఆయన వైపు చాపు, పాపము నీ చేతిలో ఉండుట చూచి దాన్ని విడిచిపెట్టిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల నిర్భయముగా నిశ్చయముగా నిర్దోషివై సంతోషించెదవు, నిర్భయుడవై స్థిరపడి ఉందువు. ఇలాంటి ఎన్నో మాటలు చెప్పినప్పుడు పదమూడవ అధ్యాయం వచ్చేసరికి యోబు మాట్లాడుతూ అంటున్నాడు ఐదో వచనంలో, మీరు కేవలము మౌనముగా నుండుట మేలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, చాలా వరకు క్రైస్తవ లోకానికి తెలీదు, మాలాంటి సేవకులు కూడా కొన్ని విషయాలు తెలియవు. కానీ వాస్తవంగా వేద గ్రంథాన్ని చదివితే తెలియని ఎన్నో విషయాలు ఆయన తెలియచేసేవాడుగా ఉన్నాడు.
కొన్ని చోట్ల చాలా వరకు మౌనము చాలా మేలండి. అందుకే యాకోబు అనే ఒక భక్తుడు ఉన్నాడు బైబిల్ గ్రంథంలో, నూతన నిబంధనలో. యేసు ప్రభుల వారి యొక్క సోదరుడు, శిష్యుడని చెప్పుకోనండి. ఆయన ఒకటవ అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిదో వచనంలో మాట్లాడుతూ అంటాడు, ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును మాటలాడుటకు నిదానించువాడునై ఉండాలి అన్నాడు. కీర్తనాకారుడైన దావీదు అంటాడు, సియోనులో మౌనముగా నుండుట నీకు స్తుతి చెల్లించుటే అని అన్నాడు. ప్రభునందు ప్రియులారా, అన్ని చోట్ల మనం మాట్లాడాలనుకోకూడదండి. చాలా వరకు మౌనం చాలా గొప్పది. ఎన్నో ప్రశ్నలకు జవాబు మౌనం ఇవ్వగలదు. ఎన్నిటినో మౌనం గొప్ప స్థితిలోనికి తీసుకుని వెళ్ళదు వెళ్ళగలదు. మీకు తెలుసు, గొప్ప గొప్ప విద్యావంతులు అనబడేవారు తక్కువ మాట్లాడతారు, ఎక్కువ వింటారు కదండి. పులివెందుల్లో నాకు తెలిసిన ఒక ప్రముఖ వైద్యులు ఉండేవారు. ఆయన ప్రభునందు నిద్రించాడు. చాలా పేరెన్నిక కలిగిన వైద్యుడు. ఆయన వైద్య సహాయం కొరకు ఈ రాయలసీమలో నుంచే కాక అనేక చోట్ల నుంచి ఇక్కడికి వచ్చేవారు. ఒక చిన్న పిల్లల వైద్యుడు, చాలా గొప్ప వైద్యుడు. నేను ఆయనతో నాకు కొంత సహవాసం ఉంది అని చెప్పచ్చు, పరిచయం ఉంది అని చెప్పచ్చు. పెద్దవాడు, తండ్రి లాంటి వాడు. ఆయన నేను గమనించింది ఏంటంటే గొప్ప జ్ఞానము కలిగిన వైద్యుడు. ఎన్నో పర్యాయములండి ఆయన చేయి పట్టుకొని, ఒక పేషెంట్ చేయి పట్టుకొని ఇన్ని గంటలకి ఇతను చనిపోతాడంటే ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా ఆ టైంకి చనిపోయేవాడు. ఏం పర్లేదు, ఈ వ్యాధి నయం అవుతుంది అంటే నయం అయ్యేది. అలాంటి మంచి వైద్యుడు, గొప్ప విద్యావంతుడు. ఆయనలో మేము గమనించిందండి, చాలా తక్కువ మాట్లాడతానండి. తక్కువ అన్నాను, ఒక్కి నొక్కి చెప్పాను చూడండి, చాలా తక్కువ. మనం ఒక ఇరవై మాటలు చెప్పాము అంటే ఆయన ఒకటి రెండు మాటలే, అది కూడా చాలా సున్నితంగా. నేను అంటాను, గొప్ప వ్యక్తుల యొక్క వ్యక్తిత్వమే కాదది, గొప్ప వ్యక్తులు ఎరిగిన సత్యం. మీరు చూడండి, వైద్య వృత్తిలో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు తక్కువే మాట్లాడతారు. యోబు అంటున్నాడు తన స్నేహితులతో, మీరు ఏమేమో మాట్లాడుతూ ఉన్నారు, ఏదేదో చెబుతూ ఉన్నారు, అవన్నీ మీ జ్ఞానం అనుకుంటున్నారు, మీ తెలివితేటలు అనుకుంటున్నారు. ఒక మాట నేను చెప్తాను అని ఐదో వచనంలో అన్నాడు, మీరు కేవలము మౌనముగా నుండుట మేలు. ప్రభునందు ప్రియులారా, చాలా పర్యాయములు గడబడబడబడని మాట్లాడేస్తూ ఉంటాం. అందుకే వేద గ్రంథం మాట్లాడుతుంది, విస్తారమైన మాటలలో ఏముంది? దోషముంది. కొన్నిసార్లు మనకు ప్రార్థన చేయడానికి అంశాలు లేవా? ప్రార్థించలేని స్థితిలో ఉన్నామా? ఏం చేయనక్కర్లా, ప్రభు ఎదుట మోకరించో శిరము వంచో మౌనముగా ఉండడము కూడా స్తుతి చెల్లించుటే. అందుకే అన్నాడు మౌనముగా ఉండుట మేలు. రెండవది ఏం మేలు చూద్దామా? కీర్తనల గ్రంథం ఎనభై ఒకటవ కీర్తన. ఒకసారి రండి మాటను చూద్దాం. ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనంలో దైవదాసుడైన ఆసాపు అద్భుతకరమైన ఒక మాట మాట్లాడతాడు. ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం.
నా నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును.
నా ప్రజలారా ఆలకింపుడి, నేను మీకు సంగతి తెలియజేతును.
అయ్యో ఇశ్రాయేలు,
అయ్యో ఇశ్రాయేలు,
నీవు నా మాట వినిన యెడల
నీవు నా మాట వినిన ఎడల.
ఎంత మేలు.
రెండవది ప్రియులారా, మొదటిది దేవుని ఎదుట మౌనంగా ఉండుట మేలు. రెండవది నా దేవుని మాట వినుట మేలు. ఏంటట? దేవుని మాట వినుట మేలు. మీకు తెలుసు, ఇశ్రాయేలుల మొట్టమొదటి రాజైన సౌలు అమాలేకులను చంపిరాపో, వాళ్ళు నాకు చాలా కీడు చేశారు నా ప్రజలకని దేవుడు తన దాసుడైన సమూయేలు ద్వారా మాట్లాడాడు. చంపాడు, అమాలేకులందరినీ చంపాడు. రాజును కూడా ప్రాణంతో పట్టుకున్నాడు, తన నగరకు తీసుకొచ్చాడు. జనుల మాటలు విని ఆ అమాలేకుల ప్రాంతములో నుంచి బలిసిన ఎడ్లను గొర్రెలను చేత పట్టుకొచ్చాడు. దేవుడు అన్నాడు, మనం చెప్పిందేంటి, సౌలు చేసిందేంటి అంటే, సమూయేలు వచ్చి సౌలుతో మాట్లాడుతుంది, ఏంటయ్యా నువ్వు చేసింది, దేవుడు చెప్పిందేంటి, నువ్వు చేసింది ఏంటంటే, అయ్యో నేను చెప్పినట్టే చేశానే, అమాలేకులందరినీ చంపేశాను, కాల్చేశాను, మరి ఆ శాలలో రంకెలేస్తున్న పశువుల సంగతి ఏంటి? అప్పుడు అంటాడండి సౌలు, అవి దేవునికి బలి అర్పిద్దామని జనులు తీసుకొచ్చారు అని అంటే, పదిహేనో అధ్యాయము ఇరవై నుంచి తర్వాత మీరు చదువుకోనండి. మొదటి సమూయేలు గ్రంథంలో సమూయేలు చాలా స్పష్టంగా మాట్లాడుతూ అంటాడు, బలులు అర్పించుట కంటే, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే దేవుని మాట వినుట శ్రేష్టము. అవును ప్రియులారా, ఈరోజు దేవునికి ఏమిచ్చామా ఏమి తెచ్చామా దానికన్నా ఆయన చెప్పిన మాటకు ఎంత విధేయత చూపాము, దేవుడు అది చూస్తున్నాడు ప్రియులారా. అందుకే ఆసాపుతో మాట్లాడుతూ ఎనభై ఒకటవ కీర్తన ఎనిమిదో వచనంలో అంటున్నాడు, అయ్యో ఇశ్రాయేలు, నీవు నా మాట వినిన ఎడల ఎంత మేలు.
కొన్నిసార్లు ఇబ్బందులు జరిగిన తర్వాత మనం అంటుంటాం కదండి, నేను ముందే చెప్పాను కదరా నీకు ఇలా జరుగుతుందని, నువ్వు నా మాట వినింటే ఎంత బాగుండు అంటాం. అవునా? అవును. చాలా మాటలు మన పిల్లలు కింద పడ్డప్పుడు, పడిపోయినప్పుడు, అజాగ్రత్తకు లోనయ్యి ఇబ్బందులు కొలిమిలో వెళ్ళినప్పుడు ఇలాగ జరుగుతుందని నేను ముందే చెప్పాను కదా అని అంటాం మనం. నా మాట వినింటే మీకు మేలు జరిగేది అని అంటాం. దేవుని ప్రియబిడలారా, ఆసాపు అదే అంటున్నాడండి. దేవుని ప్రజలారా, దేవుని మాట వినుట మేలు. ఈరోజు దేవుని మాట వినడానికి ఎవరు మందిరాలకు వెళ్ళడంలా. ఎందుకండి? ఫంక్షన్ హాళ్ళల్లో వేల వేల మంది కూడుకుంటున్నారు దేవుని మాట వినడానికా? ఐదు పది నిమిషాలు కూడా వాక్యము చెప్పక, అమ్మాయికి అబ్బాయి పుట్టాడు, పాప పుట్టింది, పదేళ్ల నుంచి ఇది లేదు, వీళ్ళు అంజూరపు కాయలు తిన్నారు, వీళ్ళు ద్రాక్షారసం తాగారు, వీళ్ళు మా దగ్గరికి ప్రార్థనకు వస్తా, ఈ సోదితో గడిచిపోతుంది తప్ప దేవుని మాట కొరకు ప్రాకులాడేవారు పరిగెత్తేవారు లేరండి. ఇక్కడ నుంచి వెళ్ళారండి మా దగ్గరికి కొంతమంది. ఎక్కడో హైదరాబాద్ అవతల మళ్ళీ ఒక వంద కిలోమీటర్ల దూరానికి వెళ్ళి యాభై రోజుల ఫాస్టింగ్ ప్రేయర్ ముగింపు రోజంట అక్కడికి వెళ్ళి వచ్చారు. ఏమమ్మా వాక్యం అనడానికంటే కాదు, అబ్బా అక్కడ ఒక పరలోకం ఉన్నట్టుంది, ఏమి జనమని. అంటే నువ్వు వెళ్ళి వచ్చింది దేనికోసం? జనాన్ని చూడ్డానికా? అయ్యగారి మాటలు వినడానికి వెళ్ళావా? దేవుని మాటలు వినడానికి వెళ్ళావా? దేవుని మాట వినడం మేలుగా ఎంచడం లే ప్రియులారా. ఒక దినాన ఈ భూమి మీద ఇప్పటికే మోసము విజృంభిస్తూ ఉంది, వాక్యానికి భిన్నమైనవి జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా పడగొట్టడాలు, కర్చీపులు అమ్మడాలు, నూనెను అమ్మడాలు. మొన్నటి దినాన ఒక వాక్కు విని నాకు చాలా నవ్వేసిందండి. ఒక వ్యక్తి వేదిక మీద ప్రియులారా కొబ్బరి నూనె తీసుకొని ఒక దురాత్మ పట్టిన వ్యక్తి మీద ఏసు రక్తం, ఏసు రక్తం, ఏసు రక్తం అని చల్లుతున్నాడు. ఆ కింద గుచ్చుకున్న ఆమె ఏమంటుందో తెలుసా? దయం పట్టిన ఆమె, ఈయనేమో కొబ్బరి నూనె పోస్తూ ఏసు రక్తం, ఏసు రక్తం అంటుంటే ఆమె అంటుంది అది కొబ్బరి నూనె, అది కొబ్బరి నూనె, అది కొబ్బరి నూనె అంటుంది. ఏమంటుంది దయ్యం? అది కొబ్బరి నూనె, ఏసు రక్తం ఎలా అవుతుంది? నేను అంటానండి, కొబ్బరి నూనె ఏసు రక్తం అయితే ప్రతి ఆదివారం మన ప్రభు బలలో పాలు పొందే ద్రాక్షారసం ఏ రక్తం మరిది? అబద్ధాలు, అబద్ధాలు, అబద్ధాలు. ఎన్ని రోజులు నా ఎన్ని రోజులండి? ఎంత కాలం అండి? మీరు నాలుగవ కీర్తన చదివితే ఎంత కాలము వ్యర్థమైనటువంటి దానిని వెతికెదరు, ఎంత కాలమును అబద్ధమును నమ్మెదరు. అయ్యో ఆసాపు అంటున్నాడు ఎనభై ఒకటో కీర్తన ఎనిమిది వచ్చిన, అయ్యో ఇశ్రాయేలు నా మాట వినిన ఎడల ఎంత మేలు. ఇంకో మాట చూద్దామా? నూట పంతొమ్మిదవ కీర్తన అండి, డెబ్బై రెండవ వచనాన్ని చూడండి. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై రెండవ వచనంలో దేవుని దాసుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు.
నేను నేను
వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
చాలా పురుగులారా, నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై రెండవ వచనాన్ని చూస్తే మూడవదండి, బంగారు కంటే వెండి కంటే నాణెముల కంటే దేవుని వాక్యము మేలు. దేవుని ప్రియబిడ్డలారా, ఈరోజు ఆ వాక్యము ఎడల నీ ప్రతిస్పందన ఎలాగుంది? ఈరోజు చిలక జ్యోతిష్యం మాదిరి తయారైపోయిందండి వాక్యం చెప్పడంలా. వాక్యము కరువైపోతుందండి. లక్ష మంది వస్తారు సంఘానికని చెబుతున్న దైవజనులు కూడా ఇరవై నిమిషాలు వాక్యం చెప్పి పది నిమిషాల్లో అడ్వర్టైజ్మెంట్స్. సహకరించినటువంటి ఆమె ఒకప్పుడు పాత్రలు తోముకునేదంట, లేదా ఒకప్పుడు తాగుడు బ్రోతంట ఆయన. ఆయన ఈ మందిరానికి వెళ్ళగా పదివేలు స్పాన్సర్ చేయగా వాళ్ళ భార్య ఆయన త్రాగు నుంచి విడిపించబడ్డాడని చెప్పడానికి ఏం చేస్తున్నారో తెలుసా అండి? మరలా తాగినట్టుగా అతనితో ఊగేటట్టుగా యాక్టింగ్ చేపించి ఆ వీడియోను టెలికాస్ట్ చేస్తున్నారు. నేను అంటాను, అతను తాగేటప్పుడు మీరు ఎప్పుడు వెళ్ళి వీడియో తీశారు అంటే ఆల్రెడీ త్రాగి మానిన వ్యక్తికి మరలా తాగినట్టుగా మీరు నటన నేర్పించి, వాక్యము నేర్పించి కాదు. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై రెండవ వచనంలో వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీ వాక్యము మేలు అంటుంటే వాక్యము నేర్పించి కాదు, మరలా ఆమె పాత్రలు తోమినట్టుగా షూటింగ్ తీపిచ్చి, మరలా ఆయన తాగినట్టుగా షూటింగ్ తీపిచ్చి, షూటింగ్ తీపిచ్చి టెలికాస్ట్ చేపిస్తే ఎంత అమాయకమైన జనాలండి. అమాయకమనాలో లేకపోతే ఫ్యాన్స్ అనాలో అర్థం కావడం లేదు, కానీ ఇది వాక్యమా కాదా అర్థం చేసుకోరేంటండి? ఏం మేలో తెలుసా? నీవిచ్చిన ధర్మశాస్త్రము మేలు ప్రభువా, నీ వాక్యము మేలు ప్రభువా. ఒక అర్ధ గంటలో నాలుగు రెఫరెన్స్లు మీ మధ్యలో పెట్టి దానికి వివరించడానికి ఇరవై తొమ్మిదిన్నర నిమిషం నాకు సరిపోవడం లేదండి, సరిపోవడంలా ఇరవై తొమ్మిదిన్నర నిమిషం. అలాంటిది వేల రూపాయలు ప్రజల సొమ్మును వెచ్చించి సువార్త ప్రకటించమని మీకు ధనాన్ని ఇస్తే పదహైదు పద్దెనిమిది ఐదు పది నిమిషాలు వాక్యం చెప్పి మిగతా టైం అంతా కూడా మీ దగ్గరికి జనాలు రావడానికి ఆకర్షించేటటువంటి ఇవన్నీ అండి చెప్పుకునే సమయం అండి ఇది. రాకడ అతి సమీపంగా ఉంది, లోకపు పోకడ అతి సమీపంగా ఉంది. ఏం చేస్తున్నారండి? ఏమి చేస్తున్నారండి? పైపెచ్చు మిమ్మల్ని అలాగ అడిగితే ఆయన అంత పెద్ద బోధకుడు, ఆయన విమర్శించే అంతటోడా రూబేనన్నా? విమర్శించే అంతటోడు కాదు ఇక్కడ. వాక్యం ఏది అని అడుగుతున్నా నేను.
విమర్శించడానికి అది వేరే సందర్భం, ఒకరిని విమర్శించేది కాదు ఇక్కడ ప్రాముఖ్యం. దేవుని వాక్యము మేలు అంటే ఆ వాక్యం ఏది అంటున్నా నేను. ఆ వాక్యం కొరకే కదా నువ్వు పదివేలు ఇచ్చి ఒక చెక్క ముక్కను చేతిలో పెట్టుకుని ఫోటో దిగింది. మరి ఆ వాక్యం ఏది? అర్ధగంట వాక్యం చెప్పాలి కదా, అది ఏది అంటున్నా నేను, అదేది అంటున్నా నేను. దేవుని ప్రియబిడ్డలారా, దేవుని ఎదుట మౌనంగా ఉండడం మేలు, దేవుని మాట వినుట మేలు. బంగారు కంటే వెండి కంటే దేవుని వాక్యము మేలు ప్రియులారా. ఇంకా చాలా వివరించవచ్చు, నేను కట్ చేసుకొని వెళ్ళిపోతున్నాను. ఇక్కడికే మీకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది నాకు తెలుసు. కొంతమంది దేవుని అభిమానులు లేరు, కానీ మనుషుల అభిమానులు ఉన్నారండి చాలా మంది. ఒక మాట చూద్దామా? నూట ముప్పై మూడవ కీర్తన మొదటి వచనాన్ని చూడండి. ఇక్కడ ఒక చక్కటి మాట రాయబడింది. నూట ముప్పై మూడవ కీర్తన ఒకటో వచనం.
సహోదరులు సహోదరులు ఐక్యత కలిగి నివసించుట
సహోదరులు ఐక్యత కలిగి నివసించుట చాలు ప్రియులారా.
ఎంత మేలు.
నాలుగవదండి, దేవుని ప్రియబిడ్డలముగా మన ఆధ్యాత్మిక జీవితములో ఐక్యత కలిగి నివసించుట మేలు. ఈరోజు కుటుంబాల మధ్య ఐక్యత లేదు. పెళ్ళిళ్ళు కాకముందు అన్న చెల్లి, లేదా అక్క చెల్లి, అన్న తమ్ముడు ఒకే మంచం మీద ఒకరి మీద ఒకరు కాలేసుకుని ఎంతో ఆప్యాయంగా నిద్రపోయారు కదండి. పెళ్ళిళ్ళైన తర్వాత పలకరించుకునే దిక్కులు లేవండి, పలకరించుకునే దిక్కు లేదు. ఐక్యత సంగతి పక్కన పెట్టండి. బాధలలో భాగస్వామ్యం పంచుకునే స్థితిగతులు కూడా లేవు ఈరోజు చాలా మందికి. అంత బిజీ అయిపోయారు. ఎవరి సంసారాలు వాళ్ళవే తప్ప ఒకరి గురించిన ఒకరికి బాధ్యతలు లేవు. కానీ దేవుడేమన్నాడండి? సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. సహోదరులు, దాన్ని మీకు డివైడ్ చేయమంటారా? సహ ప్లస్ ఉదరం. ఉదరం అంటే కడుపు. ఒక్క కడుపున పుట్టిన వాళ్ళు అని అర్థం. ఒక్క కడుపున పుట్టిన వాళ్లకు ఐక్యత లేదు. ఒక రక్తములో కడగబడిన సంఘానికి ఐక్యత లేదు. మాది ఈ కులం, మాది ఈ కులం. సో ఈరోజు సంఘాలంతా కులాల పట్టు వెళ్ళిపోయాయి. డబ్బున్నోళ్ళది ఒక్క ఒకది ఒక ఒక తత్వం, కులమున్నోళ్ళది ఒక తత్వం. అబ్బో రకరకాలుగా తయారైపోయాయండి. నేను అడుగుతున్నాను దేవుని సేవకుడిగా, దేవుడు చెప్తున్నాడు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు. ఇంకా మేలు చాలా ఉన్నాయి. ఇక అన్ని వివరించడానికి సమయం అయిపోయింది. చూడండి, నేను మీకు చెప్పాను ఇదే, ఒక అర్ధ గంట వాక్యం చెప్పడానికి నాకు సమయం సరిపోట్లా. నా దగ్గర సబ్జెక్ట్ అలాగ ఉంది, దేవుని వాక్యాన్ని నేను పఠిస్తూ ఉన్నాను, ఆ మాటలు మళ్ళా నెమరు వేసుకుంటున్నాను కాబట్టి ప్రకటించడానికి సమయం సరిపోవడంలా.
మరి నీకు వాక్యమే లేకుండా ఎప్పుడు ఇవే సాక్ష్యాలు, ఇవేనాండి జీవితం. ఈ వాక్యం వింటున్నవే దేవుని ప్రియబిడ్డలారా, అలాంటి ఆకర్షితులుగా మీరుంటే అది మేలు కాదు, మేలు కాదు. జాగ్రత్త పరచబడండి. ప్రార్థన చేద్దాం. దేవుని ఎదుట మౌనంగా ఉండుట మేలు, దేవుని మాట వినుట మేలు, బంగారు వెండి కన్నా దేవుని వాక్యము మేలు, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట మేలు. ఈ మేలైనవి మనము చేస్తే మన జీవితాల్లో మేలులు కలుగుతాయి. శిరము వంచండి, ప్రార్థన చేద్దాం. ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. స్తుతి నొందదగిన పరిశుద్ధుడువైన దేవుడవు, మా జీవితాలలో ఏది మేలో మాట్లాడే పరలోకపు తండ్రివి నాయనా నువ్వు. అలాగే ఈ సమయంలో నాతో మాతో కొన్ని విషయాలు మాట్లాడారు. ఏవి మేలో మీరు హెచ్చరికలు చేశారు. మేలు కాని వాటిని మేము వెంటపడక వాటి వైపుకు వెళ్ళి నిరుపయోగమైన జీవితముగా లోతు భార్య వెనక్కు తిరిగి ఉప్పు స్తంభమైపోయినట్లుగా వ్యర్థమైన వాటి వెంట వెంపర్లాడక నా తండ్రి, మేలైన వాటి కొరకు మా ఆధ్యాత్మిక జీవితం పరిగెత్తడానికి సహాయం చేయండి. ఈ మాటలు ప్రకటిస్తూ ఉండగా వినని ప్రియబిడ్డల కొరకై స్తుతులు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన.
తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని ఘనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.